వైద్య విధాన పరిషత్ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ కార్మికులకు గత 3 నెలలుగా హైదరాబాద్లో, అదేవిధంగా 4 నెలలుగా, 5 నెలలుగా జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి ఏరియా హాస్పిటల్లో లేదంటే సిఎస్సిలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు జీతాలు చెల్లించకుండా కొనసాగుతోంది. ఈ విషయంపై కాంట్రాక్టర్లను అడగగా కాంట్రాక్టర్లు మాకు 8 నెలల నుంచి బిల్లులు రావట్లేదనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నారు. ఈ విషయంపై ఈ నెల 31 వరకు మేము మా జీతాల చెల్లింపుకై గతంలో అనేక మెమోరాండాలు ఇచ్చిన పరిష్కారం కానందుకు నిరసన ధర్నాలు, గంట గంట ధర్నాలు నిర్వహిస్తా ఉన్నాం. ఆల్రెడీ అన్ని హాస్పిటల్లో, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని TVVP పరిధిలో ఉన్నటువంటి హాస్పిటల్లో ధర్నాలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ నెల 31 తారీఖు లోపుగానే జీతాలు చెల్లించని పక్షంలో తప్పనిసరి పరిస్థితుల్లో ఏప్రిల్ 1 నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళబోతున్నాం. దానికి తర్వాత జరిగేటువంటి పరిణామాలకు మేము బాధ్యులం కాదు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, కాంట్రాక్టర్లే బాధ్యత వహించాలి. కాబట్టి ఎందుకంటే మేము చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నటువంటి కార్మికులు, తక్కువ జీతాలతో పనిచేస్తున్నటువంటి కార్మికులు 3 నెలలు 4 నెలలు జీతాలు రాకుంటే ఏ రకంగా డ్యూటీలకు హాజరవుతారు, ఏ రకమైనటువంటి పనులు నిర్వహిస్తారనే విషయాన్ని వాళ్ళు అధికారులు కూడా గమనించాలి. మేము వాళ్ళకి పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా విజ్ఞప్తి వినడానికి, అర్థం కాదు చేసుకోవడానికి మాత్రమే నిరసన ధర్నాలు చేస్తూ ఉన్నాం. అప్పటికి పరిష్కారం కాని పక్షంలో తప్పనిసరి పరిస్థితుల్లో మేము డ్యూటీలకు కూడా వచ్చే పరిస్థితి లేదు. వండుకొని తిని పిల్లలకు తిండి పెట్టే పరిస్థితులు కూడా లేనటువంటి పరిస్థితుల్లో కార్మికులు TVVP పరిధిలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కొనసాగుతూ ఉంది. కాబట్టి వెంటనే అధికారులు స్పందించాలి. మేము ఇందాక సెక్రటరీ ఆయన కలిస్తే, కమిషనర్ గారిని కలిసినటువంటి సందర్భంలో ప్రిన్సిపాల్ సెక్రటరీని కలవడానికి పోతా ఉన్నాం, హెల్త్ సెక్రటరీని కలవడానికి పోతా ఉన్నాం, అడుగుతా మాట చెప్తా ఉన్నారు. కానీ జీతాలు అనేది తప్పనిసరి విషయం. జీతాలు లేకుంటే ఎవరు పనిచేసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి జీతాలు ఎట్లా ఏదైనా చేసి ఖచ్చితంగా మాకు 3 నెలలుగా పెండింగ్ ఉన్నటువంటి జీతాలన్నీ కూడా ఇప్పేయడానికి వారికి కృషి చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో దానికి బాధ్యత మేం కాదు. తప్పనిసరి పరిస్థితుల్లో వచ్చే నెల ఏప్రిల్ 1 నుంచి సమ్మెలోకి వెళ్ళబోతున్నాం అనే విషయాన్ని కూడా వారికి స్పష్టంగా చెప్పడం జరిగింది. దయచేసి వారందరూ కూడా గమనించి కార్మిక వర్గం కూడా గమనించాలి. మనకి ఎందుకంటే అడగంది అమ్మైనా పెట్టదనే సామెత కొనసాగుతూ ఉంది. గత 7-8 నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి TVVP పరిధిలో ఉన్నటువంటి హాస్పిటళ్ళకు బిల్లులు రావట్లేదు. దాని ద్వారా మనకు జీతాలు రాకుండా పోతున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. కాబట్టి అందరూ కూడా చైతన్యం కావాలి, ముందుకు రావాలి. మన జీతాలు సాధించడానికి కార్మిక వర్గం అంతా కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.